అంటే ఎండ అయితే ఇవాళ ఆదివారం ఎండ అయితే అదిరిపోతుందండి. ఈ ఎండలో ఏంటంటే చేప తీసుకుందామని చెప్పి వచ్చాను, తీసుకున్నానండి. చేప రెండు కేజీలు ఉంటుందంట, రెండు వందలు తీసుకున్నారు. ఇది ఈరోజు ఇంట్లో మరి పులుసు పెడతారో ఫ్రై చేస్తారో నాకు ఇంకా ఐడియా లేదు. ఈ చేప తీసుకుంటాకు వచ్చానండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మరి పులుసు పెడతారో మరి ఫ్రై చేస్తారో చూద్దాం. కిచెన్ రూమ్లో అన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్, ఓకేనండి.
హాయ్ అండి, మీరంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈయన చేప తీసుకొచ్చారు. అయితే ఈరోజు చేపల పులుసు చేసి చూపిస్తాను. ఇదిగోండి,
చేపల ముక్కలు బాగా చేపించి తెచ్చేసా.
కడిగేస్తాను. ఎంత ఈ చేప?
ఇదా రెండు వందలు తీసుకున్నారు. లైవ్ ఫిష్ రెండు కేజీలు ఉంటుందంట వాళ్ళు చెప్పటం.
బాగుంది చేప ఎర్రగా.
పెద్దది పెద్దదే చేప.
ఇదిగోండి, ఇవన్నీ చక్కగా నీట్గా ఎంత తీసేసుకొని కడిగేసుకుంటే ఆ చేప ఎంత బాగా పులుసు బాగా రుద్దేశారులే చల్లగానే. ఇప్పుడు ఉప్పును నిమ్మకాయ వేసి కడుగుతాను.
పసుపు నిమ్మకాయ వేసి కడుగుతావా? నిమ్మకాయ తీసుకున్నా.
ఇదిగోండి ఇదిగోండి నిమ్మకాయ వేస్తే ఏంటంటే ముక్క కూడా గట్టిపడింది. నిమ్మకాయ ఉప్పు వేసి కడుగుతానండి. ఇదిగోండి, నిమ్మకాయ పిండేస్తున్నాను. ఇది ముక్క ఏంటంటే గట్టిగా బాగుంటది, ఎడలకుండా నీసు వాసన రాదు.
మరి నీసు వాసన కూడా ఎక్కువ రాదు.
ఇదిగోండి ఉప్పు, నిమ్మకాయ ఉప్పు వేసి కడిగేసుకోవాలి.
ఇదిగోండి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు.
ఇదేంటిది?
ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్. ఇది మూత బీసిపోతుంది బాగా.
సర్లే వేసేటప్పుడు చూపిద్దాంలే.
ఇది ఉల్లిపాయ పేస్ట్ అండి.
పక్కన పచ్చిమిరపకాయలు
ఇదిగోండి పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు ఇప్పుడు ఇవి కలుపుతాను.
కట్ చేసి బాగు చేసి తెచ్చుకున్న ముక్కలా.
ఇవి చక్కగా శుభ్రం చేసి తీసుకొచ్చావు కదా, చేయించుకొని ఇవి పులుసు పెట్టేస్తా.
సరిపోతాయా?
ఈ పులుసు పెడతాను, ఇవి వేపేస్తాను.
వేయించుకుంటారా?
ఇవి వేపుతానండి.
ఈ ఏపుడికి అవి పులుసుకి. అందులో ఏమేమి చూపించు. రావట్లేదా?
ఇది ఎంత టైట్గా ఉంది చేసుకోవాలి. నేను ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఇదిగోండి ఉల్లిపాయ పేస్ట్. జీలకర్ర కూడా వేసి మిక్సీ పట్టాను.
జీలకర్ర వేసిన అందులో.
జీలకర్ర వేస్తే చేపల కూరలో మంచి స్మెల్ వస్తుంది,
అవును, నీసు వాసన రాదు, ముందు బాగుంటుంది ఫ్లేవర్.
బాగుంటుంది.
అదేంటిది?
ఇదిగోండి పచ్చిమిరపకాయలు
ఓ నాలుగు పచ్చిమిరపకాయలా?
ఒక ఐదారు పచ్చిమిరపకాయలు వేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టా?
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు
రెండు స్పూన్ మీద కొంచెం
అంతే, సరిపోతుంది.
సరిపోద్దా? సరే, అంతేలే.
అంటే ఒక స్పూన్ ఉన్నర వేసా. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ పేస్ట్ వేసాను కదా.
అలాగే కూడా పసుపు
ఇదిగోండి పసుపు
ఒక అర స్పూనా?
అర స్పూను. ఇదిగోండి కారం మా అమ్మాయి వాళ్ళ అత్తగారు పట్టించారు, చాలా బాగా పట్టించారు. చాలా నేను ఎల్లుల్లిపాయలు కలుపుకున్నాను.
బాగున్నాయి కూరలు కూడా భలే ఉంటున్నాయి.
కలుపుకునేటప్పుడు నేను చూపిద్దాం అనుకున్నా కానీ లేరు, బయటికి వెళ్ళిపోయారు, ఈడే తీసేవాళ్ళు లేరని నేను తీయలేదు. ఇదిగోండి కారం మూత తీయంగానే చాలా మంచి స్మెల్ వచ్చింది, అసలు చాలా బాగుందండి.
కమ్మటి వాసన వస్తుంది. మసాలా కారం బాగా పట్టారు.
అట్లా పచ్చళ్ళు కానీ కారం కానీ అవన్నీ నాకు మా అమ్మాయి వాళ్ళ అత్తగారు చే పంపిస్తారండి పట్టి. నేను చేసుకోలేను చిన్నపిల్లతో అని అన్నీ చేసి పంపిస్తారు. ఇదిగోండి
పచ్చళ్ళు పంపించారు, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయండి పచ్చళ్ళు. ఇదిగోండి కారం వేస్తున్నాను. అంటే ఇది ఈరోజే నేను ఈ కారం వేయటం. ఇదిగోండి స్పూన్ ఉన్నర వేస్తున్నాను.
సరిపోద్దులే.
మనం పట్టిన కారం ఏంటంటే కొంచెం కారంగానే ఉంటుంది.
అందుకే చూసేసుకోవాలి జాగ్రత్తగా, మళ్ళీ తినలేం ఎక్కువైతే.
ఇదిగోండి కారం పట్టించారు. అయితే నేనేం చేశానంటే సగం తీసుకొని దాని వరకే నేను ఎల్లుల్లిపాయలు కలుపుకున్నాను.
అంటే కొంచెం తీసుకొని ఎల్లుల్లిపాయలు కలిపావా?
ఎల్లుల్లిపాయలు కలపలేదన్నారులే, ఇంకా మిగతా అదంతా నేను ఇలా పెట్టేశాను. మళ్ళీ నాకు అవసరమైనప్పుడు తీసి ఎల్లుల్లిపాయలు కలుపుకుంటా ఉంటాను. ఇదిగోండి ఇది కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో పెడదామంటే ఫ్రిడ్జ్ అసలు ఖాళీ లేదండి, ఫ్రిడ్జ్లోనే సరిపోయినాయి.
కలర్ కూడా బాగుందిలే. అవసరం లేదు. కళ్ళిప్ప
ఇదిగోండి కళ్ళుప్పు.
వేసేయి.
ఇదిగోండి చేపల కూరకు నూనె ఎక్కువే పట్టింది. అంటే మీకు ఒకవేళ కొలత తెలియాలి అనుకుంటే మాత్రం నేను కప్పుతో పోస్తాను. కూరలో నూనె ఎక్కువ పోసుకుంటేనే బాగుంటుంది. అట్లాని ఓ పోయేము.
ఇదేంటి టీ గ్లాసా?
ఇదిగోండి ఒక గ్లాసు, టీ గ్లాసు, ఒక టీ గ్లాస్ అంతా పోసాను.
టీ గ్లాస్ అది అది చెప్పు.
ఇంకొంచెం పోస్తానండి సగం.
ఒకటిన్నర గ్లాసు టీ గ్లాస్తో.
అవును,
బుడ్డోడు ఇటు వచ్చేస్తున్నట్టున్నాడు.
ఇదిగోండి చక్కగా ఇప్పుడు అది మనకి కరెక్ట్గా సరిపోతుంది.
బుడ్డోడు వచ్చేసాడు.
<laughs> వచ్చేస్తుంది.
ఉండడు, మనం ఇక్కడ ఏం చేస్తున్నామని అది చూపి.
ఇవన్నీ కలిపేసుకోవాలండి. మనం అన్నీ వేసేసాం కదా, చక్కగా ఇలా కలిపేసేసుకొని
చిన్ని బుడ్డోడిని తీయి, ఇటు వచ్చేసాడు.
ఇప్పుడు మనం వేసినవన్నీ కలిపేసేయాలండి చేత్తో. అప్పుడు చేత్తో కలిపితేనే ముక్కలకు పట్టిద్ది. ఉల్లిపాయ ముక్కలు వేస్తే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. పేస్ట్ ఏంటంటే ఇంకా గుజ్జు మనకి గ్రేవీ ఎక్కువగా ఉంటుంది.
బాగుంటుందిలే, మొక్కల కన్నా దీనికి పేస్ట్ వేస్తేనే బాగుంటుంది.
ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాం కదండి, చింతపండు రసం కూడా కలిపేసి వేసేసి మొత్తం కలిపి పెట్టేస్తే కూర చక్కగా ఉడికిపోతుందండి. మనం మధ్యలో ఎప్పుడో ఒక పది నిమిషాలు అయిన తర్వాత తీసి చూస్తే చక్కగా ఉడికిద్ది. ఎందుకంటే ఓ కలిపేయకూడదు చేపల కూర.
మొక్కలు విడిలిపోతాయి, మొక్కలు విడిలిపోతే బాగోదు.
అవును, ఇదిగోండి ఇట్లా చింతపండు రసం పోసుకోవాలి. చిక్క
చిక్కగా పోస్తావా?
చిక్కగా అంటే చిక్కగా ఉంటేనే పులుసు బాగుంటుంది. అంత ఆడుతుంది. చిక్కగా కలిపేసాను పులుసు. ఇప్పుడు ఇది మనం పొయ్యి మీద పెట్టేద్దాము. ఈ ఇంత ఇంత వాటర్ అయితే సరిపోతుంది, ఎందుకంటే మనకు ఉడికేసరికి కొంచెం దగ్గరకు అవుతుంది కదా.
ఇది మనకి ఉడికిన తర్వాత కలర్ వచ్చిద్దండి. ఫస్ట్ ఇలాగే ఉంటుంది చాలా. ఇప్పుడు ఇదంతా మరగనిస్తాను.
ఉమ్,
ఇంతేనండి, పెట్టేస్తున్నాను.
ఉమ్.
హై పెట్టేసుకోకూడదండి.
అవును,
హై పెట్టేసుకుంటే ఇగురు అంతా ఇగిరిపోతా ఉంటుంది.
మీడియం మీద కొంచెం ఎక్కువ పెట్టాలి అంతే.
అందుకని ఒక మీడియంలో
మొక్క ఉడకదు. ఉమ్.
అట్లా సరిపోతుంది.
చూస్తున్నావా?
బియ్యం కడిగేసి ఓ పొయ్యి మీద అన్నం పెట్టేస్తే అన్నం కూడా అయిపోతుంది కదా.
ఉమ్, ఉమ్,
ఇక మేము వీడియో తీసుకుంటున్నాం అంటేనండి ఏడుస్తానే ఉంటుంది.
ఉమ్,
వాళ్ళ అమ్మని ఇసుకిస్తుంది మా దగ్గరికి రావాలని.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎత్తుకోవాలి, ఎత్తుకుంటే చూసారు ఆగింది, లేకపోతే అంటుంది.
ఇప్పుడు దాకా ఎడుతానుంది. ఉమ్.
అల్లరి చేస్తున్నావు బాగా.
చేస్తున్నావా? చేస్తున్నావా అల్లరి? ఆ, ఇటు
తాతయ్య తాతయ్య క్లాప్స్ కొట్టము, క్లాప్స్ కొట్టము, క్లాప్స్ కొట్టు, అటు అటు చూపించు, అటు చూపించు, అగో క్లాప్స్ కొట్టమ్మా.
క్లాప్స్ కొట్టు, క్లాప్స్. అమ్మో, ఇటు చూపించు, ఇటు చూపించు. క్లాప్స్ కొట్టు, మళ్ళా కొట్టు, క్లాప్స్,
తాతయ్య చూస్తారు, తాతయ్య నాయనమ్మ చూస్తారు. క్లాప్స్ కొట్టు,
క్లాప్స్ కొట్టు, కొట్టు, కొట్టు.
కొట్టారా కొట్టు, క్లాప్స్ కొట్టు. బాయ్ బాయ్ చెప్తా, బాయ్ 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 చెప్పు.
వాడు బాయ్ అను. ఇప్పుడు చెప్పే మూడ్లో లేదు.
లేదు క్లాప్స్ కొట్టు మరి, క్లాప్స్ కొట్టావుగా, కొట్టు, క్లాప్స్ కొట్టు.
అబ్బో, క్లాప్స్, క్లాప్స్.
ఇక్కడ కాదు, చేతులు, చేతిలో కొట్టు,
నిన్ను మీద కొట్టా, నిన్ను కొడుతుంది.
చేతులు,
కొట్టు, అది క్లాప్స్ అంటే అయ్యి.
అది క్లాప్స్ కొట్టు.
ఉమ్. ఆ, అది
అమ్మో అమ్మో
మా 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 బాగుంది. ఉమ్.
ఏంటి అల్లరి?
తిని పడుకో కాసేపు.
నేను పువ్వులు పెట్టుకున్నా ఇప్పుడు లాగేయాలి.
ఉమ్.
సరే,
ఉమ్. ఏంటది?
ఇదిగోండి మరిగేటప్పుడు మనం కొంచెం కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, స్మెల్ అది బాగా వస్తుంది.
సువాసన బాగుంటుంది. ఉమ్.
మరుగుతుంది, దగ్గరకు చూపించు.
ఉమ్. ఉమ్. బాగుంది, ముక్కలు అవన్నీ ఉడుకుతున్నాయి. నెక్స్ట్ ఏంటి?
ఇదిగోండి చేప, ఇప్పుడు ఈ చేప ముక్కలు తీసా కదా విడిగా, ఇవి వేపుతాను, వీటికి మసాలా పట్టిస్తాను.
ఉమ్. ఉమ్.
మసాలా పట్టిద్దాము ఇప్పుడు దీనికి. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్
ఉమ్.
ఒక స్పూను,
ఉమ్. కారం అదేంటిది?
ఇదిగోండి కారం ఒక స్పూను,
ఉమ్. ఓకే,
కారం,
పొంగిపోతుంది, జాగ్రత్త. పక్కన పెట్టే కాసేపు మూత. అది కొంచెం మగ్గినాక అప్పుడు. ఉమ్.
ఇదిగోండి సాల్ట్.
ఉమ్, సాల్ట్. ఉమ్. ఇంకోటి ఏంటి?
ఏమండి ఏమన్నా బీప్ పిండి వేస్తేనండి ముక్కలు కరకరలాడుతూ వస్తాయి చేప ముక్కలు.
ఉమ్. బాగుంటుంది. ఉమ్.
బీప్ పిండి వేస్తున్నాను ఒక స్పూను.
ఉమ్.
ఇదిగోండి, ఒక స్పూన్ బీప్ పిండి వేసుకుంటే మనకు చేప ముక్కలు చక్కగా కరకరలాడుతూ వస్తాయి.
కంపల్సరీగా వేయాలా?
వేసుకుంటే మంచిది. ఇది కార్న్ఫ్లవర్ ఉంటే వేసుకోవచ్చు, లేదని బీప్ పిండి రెండు వేసుకోవచ్చు.
ఏంటి నూనె పోస్తున్నా?
మనకి ముక్కకు పట్టాలంటే నూనె పోసుకోవాలి. అప్పుడు నూనె పోసుకుంటే ముక్కకు పట్టిద్ది. బాగా ఉప్పు అది కలవాలని ఇలా కలుపుతున్నా.
మరి కలవాలి, లేకపోతే బాగోదు. చక్కగా కలిసినాక అప్పుడు పెట్టాలి.
ఇదిగోండి, చక్కగా చేప ముక్కలకి ఇలా పట్టించేసామంటే ముక్కకు పట్టిద్ది. ముక్క వేగినప్పుడు కూడా టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది. మసాలా అంతా పట్టిస్తున్నావా?
ఇదండి మసాలా పట్టి ఉంచాను కదా, ఇది ఒక అరగంట సేపు నాననిస్తాను. ఇది ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే బయట పెట్టినా సరే నానితే బాగా ముక్కకు పట్టిద్ది.
ఇప్పుడు బాగుంటుంది.
ఇదండి అన్నం అయిపోయింది, అవ్వలేదు, మగ్గుతుంది.
ఇది మగ్గుతుంది.
ఇట్లా పెట్టేస్తే మగ్గిపోతుంది. పులుసు తిప్పుతాను ఒకసారి చేయి కడుక్కొని. మనం మధ్యలో ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా ఇలా కలిపామనుకోండి ముక్కకి కొంచెం అటు ఇటు ఉడికిద్ది,
అలా తిప్పుకోవాలి. కదులుద్ది. ఉడికిందా?
ఉడుకుతుంది. ఇది ఎట్లాంటి గంటి పెట్టుకుంటే ఊరికి ఇట్లా మధ్యలో ఇలా కలుపుకోవటానికి ఉడుకుతుంది, ఇంకా ఉడకలేదు. కొత్తిమీర వేస్తాను. కొత్తిమీర వేస్తే ఇంకా ఒక ఐదు నిమిషాలు ఉంచేసి దించేస్తాను.
ఏంటది అన్నమా?
అన్నం అయిపోయింది,
పెట్టే, పక్కన పెట్టే.
పెట్టేస్తాను.
చేపలు ఫ్రై చేస్తున్నావా?
చేపలు ఫ్రై.
ఫిష్ ఫ్రై.
ఇదిగో చేపలు.
వేపుడా?
రెండు ముక్కలు చాలు, సాయంత్రం వేపుతాను ఇవి.
ఉమ్, అవి ఇప్పుడు తింటాక చేసుకో.
ఇది ఆ రెండు ముక్కలు వేపేసేసి.
లేట రేపు చేసుకోండి, ఏముంది.
లేట్ అయిపోయిందిగా ఈరోజు. నువ్వు నువ్వు వచ్చేసరికి లేట్ అయిపోయింది, రెండున్నర అయిపోయిందండి.
రెండున్నర అయిపోయింది.
ఇప్పుడు అయింది వంట.
ఉమ్. ఆ రెండు ము-
అందుకని లేట్ అయిపోయిందని ఇంకా సింపుల్గా గబగబా చేసేస్తున్నాను.
ఉమ్. ఎప్పుడు అయిందా?
ఇదిగో అవుతుంది, ఇంకొంచెం వేగాలి.
ఉమ్. ఇది అయిపోతే అయిపోద్ది వంట అంతా.
అయిపోయింది. ఇగో చేపల పులుసు రెడీ.
ఉమ్.
చేపల పులుసు అయిపోయింది.
ఉమ్. ఓకే, అన్నం కూడా అయిపోయింది, అంటే వంట అయిపోయింది.
వంట అయిపోయింది. కొంచెం అయితే అయిపోతే తినేద్దాం. మూడైంది.
ఉమ్. వంట అయిపోయింది.
వంట అయిపోయింది.
ఉమ్. ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
బాయ్ అండి.
బాయ్ అండి.